Hello hi friends, అందరికీ నమస్కారం. పెన్షన్దారులకు శుభవార్త. కీలక నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం ఇకపై ఆ సమస్యకు చెక్. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీలో పింఛన్దారులకు అలర్ట్. పింఛన్ల బదిలీకి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. వ్యక్తిగత కారణాలు, ఆరోగ్య సమస్యలు సహా వేరే ప్రాంతాల్లో ఉన్న వారు పింఛన్లు తీసుకోవడంలో ఇబ్బందులు పడుతుంటారు. ఈ క్రమంలో ఇలాంటి ఇబ్బందులను పరిగణలోకి తీసుకున్న అధికారులు పింఛన్ల బదిలీకి అవకాశం ఇచ్చారు. పింఛన్లు వేరే చోటుకు బదిలీ చేయాలనుకుంటున్న లబ్ధిదారులు ప్రస్తుతం పింఛన్ అందుకున్న సచివాలయంలో ఇందుకోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని అధికారులు తెలిపారు. ఏపీలో పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పెంచిన పింఛన్లను ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్న టీడీపీ కూటమి ప్రభుత్వం లబ్ధిదారుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మరో కీలక నిర్ణయం తీసుకుంది. తాజాగా పింఛన్లను బదిలీ చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. కొంతమంది పింఛన్దారులు ఉపాధి లేదా ఇతరత్ర అవసరాల కోసం రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు వలస వెళ్లి అక్కడే నివసిస్తూ ఉంటారు. అయితే అలాంటి వారంతా ఒకటో తేదీ వస్తుందంటే పింఛన్ కోసం తిరిగి సొంతూళ్లకు రావాల్సి వస్తుంది. ఈ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని పింఛన్లను బదిలీ చేసుకునేందుకు ఏపీ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. లబ్ధిదారులు ప్రస్తుతం తాము నివసిస్తున్న లేదా తమకు కావాల్సిన చోటుకే పింఛన్లను బదిలీ చేసుకోవచ్చు. ఇందుకోసం ప్రస్తుతం పింఛన్ తీసుకుంటున్న గ్రామ లేదా వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సచివాలయంలో పెన్షన్ల బదిలీ ఆప్షన్ను ప్రస్తుతం ఓపెన్ చేశారు. దీనివల్ల పింఛన్ బదిలీ కోసం దరఖాస్తు చేసేందుకు వీలవుతుంది. అయితే పింఛన్ బదిలీ కోసం దరఖాస్తు చేసే సమయంలో పింఛన్ ఐడితో పాటుగా ఎక్కడికైతే బదిలీ చేయాలని దరఖాస్తు చేసుకుంటున్నారో ఆ జిల్లా, మండలం, సచివాలయం పేర్లు, ఇతర గుర్తింపు కార్డులు అవసరం అవుతాయని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఏపీలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు నాలుగు వేల పింఛన్ అందిస్తుంది. వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దనే పింఛన్లను పంపిణీ చేస్తున్నారు. ఈ నెల కూడా ఆగస్టు ఒకటో తేదీనే తొంభై శాతం మందికి పింఛన్లు పంపిణీ చేశారు. సాంకేతిక అంశాలు సహా ఇతరత్ర కారణాలతో ఒకటో తేదీ పంపిణీ చేయలేని వారికి రెండో రోజు అందజేశారు. దీనిపై సీఎం చంద్రబాబు నాయుడు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఒకటో తేదీ నాడు పింఛన్లు ఇటు ఉద్యోగులకు జీతాలు అందించామని టీడీపీ నేతలు చెబుతున్నారు. Subscribe for more videos. Thanks for watching friends.